హాయ్ అండి, ఇక్కడ బుడ్డి పిల్లలకి అస్సలు బాగాలేదండి. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి పిల్లలకి ఏమైంది ఏంటి అనేసి. ఇప్పుడు మొన్న ఆపరేషన్ చేయించా కదండి బుడ్డిదానికి, ఆ బుడ్డిదాని పిల్లలేనండి వీళ్ళు వచ్చేసి ఐదుగురు పిల్లలు కదండి. మొన్న ఒక ఇద్దరు చనిపోయారు కదా, ముగ్గురు ఉన్నారండి. ముగ్గురులో కూడా ఒక బుడ్డిదానికి అస్సలు బాగాలేదండి. అంటే ఒక్క రోజుకే తేడా వచ్చేస్తుంది. ఒక మేము ఇవాళ భోజనం పెడుతున్న తెల్లారి వచ్చాకలేం పిల్లలేమో అలా అయిపోయి ఉంటున్నారు. ఇంక మాకేమో ఏంటి ఇలా అయిపోతుందని చెప్పి మళ్ళీ ఆ బుడ్డిదాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే డాక్టర్ గారు కూడా ఏమంటున్నారు, ఏదన్నా తినరాని ఏదన్నా తిన్నదేమోలమ్మ అని చెప్పేసి ఇంకా ఇంజక్షన్లు అవి చేశారండి. ఆ బుడ్డిదాన్ని తీసుకొని వచ్చేసి ఇంకా ఆమెకు కూడా ఇంకా అవి మజ్జిగ అవన్నీ పడతానే ఉన్నా నేను. ఇవాళ మధ్యాహ్నం వెళ్ళి కూడా మజ్జిగ పెట్టినప్పుడు కూడా బాగానే ఉందండి బుడ్డిది వచ్చేసి. మేము సాయంత్రం మళ్ళీ అన్నం పెడతామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేసరికిలేమో బ్లాక్ది వచ్చేసి ఏం తినట్లేదు, ఇంకో బ్రౌన్ది వచ్చేసి ఏం తినట్లేదు. అది కొంచెం నిన్న డల్లుగా ఉంది, కొంచెమే తిన్నది అంతే. సరే ఏమవుతులే అని చెప్పేసి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డాక్టర్ గారికి నేను కాల్ చేస్తే నిన్నైతే డాక్టర్ గారు లేరండి. అందుకని ఇక వాళ్ళు తీసుకెళ్దాం అని చెప్పేసి అనుకున్నప్పుడు బ్లాక్ దానికి కూడా బాగాలేదు, అది కూడా తినట్లేదు. ఇటు చూడపోతేనేమో పిల్ల చనిపోయి ఉంది, అటు చూడపోతే ఇంకా కొంతమంది నా కోసం వెయిట్ చేస్తున్నారు భోజనం పెట్టాలి పిల్లలకి. ఇటు చూడపోతేనే ఈ పుట్టి పిల్లలకి బాగాలేదు. అసలుకి వాళ్ళ నిజంగా అండి చాలా అంటే చాలా ఇంకా ఏడుపు వచ్చేసింది. అంటే టెన్షన్ ఒత్తిళ్ళు ఎక్కువైపోయింది. నేను ఒక గంటలోనే ఎటు వెళ్ళాలి, వాళ్ళకి భోజనం పెట్టాలా, పిల్లల్ని మట్టి చెయ్యాలా, లేదంటే పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలా అనేది నాకు అసలుకి ఏం అర్థం కాలేదు. ముందు గబగబా సన్నీనే పంపించేసి సన్నీయే రైస్ పెట్టేసి వచ్చిండు. రైస్ పెట్టేసి వచ్చిన తర్వాత పిల్లల్నేమో హాస్పిటల్కి తీసుకెళ్ళాం మేము. తీసుకెళ్ళి ఇంకా డాక్టర్ గారితో మాట్లాడాము మేము. మాట్లాడితే ఆయన అంటే ఇంజక్షన్లు చేశారు. చేసిన తర్వాత అమ్మ రేపు వచ్చేసి బ్లడ్ చెకప్ చేద్దాంలే అనేసి అన్నారు. అంటే వీళ్ళు ఏదన్నా తినరాని ఏదన్నా తిన్నారేమో అనేసి ఒక భయంతోనే ఏమవుతుందనేసి. ఇక ఇక్కడేమో ఇంకా సరేనమ్మని చెప్పి ప్రస్తుతానికైతే సలైన్ బాటిల్ పెడతామని చెప్పారండి డాక్టర్ గారు వచ్చేసి.
ఏదైనా ఫార్వర్డ్ ఏదైనా
పార్వో కాదమ్మా, పార్వో అంటే మీకు మోషన్స్, వామిటింగ్స్ అవన్నీ లక్షణాలు తెలిసిపోతాయి.
అది తెలియట్లేదు నాకు అసలు.
అది ఎందుకు మీకు? ఆహా, అది లేకపోయినా మీకు పార్వో అంటే వాసన వచ్చేస్తామ్మా, తెలిసిపోతుంది.
కూర్చోట్లేదు
నేను ప్రతిదాన్ని చూసుకుంటాను, అట్లా కాదు.
అదే అందుకని టెన్షన్ ఎక్కువైపోతుంది.
నాకు తెలిసి సరే లాగేసి సిస్టమిక్ ఇన్ఫెక్షన్ ఉండదు.
ఇప్పుడు ఒక ముగ్గురు చనిపోయారు.
రే రే కాదు, రేపు పొద్దున్న దాకా మీ దగ్గర ఎట్లా ఒకటి పెట్టలేదు మీకు.
నాకు తెలిసినంత వరకు ఇదైతే రేపు రోజు బాగానే ఉంటుంది.
ఉమ్.
దీని మీద డౌట్ లేదు. ఎందుకంటే ఇది నిన్న నిన్నటి నుంచి ఇలాగే ఉంది కదా, అందుకని.
ఉమ్. నిన్న నిన్న కూడా ఇట్లాగే ఉందా? నేను తీసి
ఈ పప్పి నిన్న నిన్న సాయంత్రం నుంచి
నిన్న నిన్న సాయంత్రం నీరసంగా ఉంది.
ఆ.
నీరసంగా ఉంది.
ఇద్దరికి సెలైన్ బాటిల్ పెట్టారండి, ఇద్దరు బుడ్డి పిల్లలకి. ఇద్దరికి పెట్టిన తర్వాత ఇక డాక్టర్ గారు అన్నారు, సరేనమ్మా ఇవాళ చూద్దాం, రేపు మీరు తీసుకొని రండి, మళ్ళీ రేపు ఉదయం తీసుకొని రమ్మన్నారండి తొమ్మిదిన్నర పదింటికి. సరేనండి తీసుకొని వస్తానని చెప్పాను నేను. వాళ్ళని తీసుకొని వెళ్ళాలండి ఉదయాన్నే కాస్త పెందలాడి చూసుకునేసి, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ జరిగిన తప్పు మనం మళ్ళీ వీళ్ళకి ఏదన్నా అయిద్దేనని ఒక భయం బాగా ఏర్పడిపోయిందండి నాకు. ఆ పిల్లలు అలాగే సడన్గా చనిపోయారు కదా, చనిపోయి కూడా ఒక మూడు రోజులు అవ్వట్లేదు, ఇప్పుడేమో ఈ బుడ్డిది చనిపోయింది, మళ్ళీ వీళ్ళిద్దరికీ అసలు బాగాలేదు. ఇలా చూస్తుంటే అసలు టెన్షన్ వస్తుంది, వాళ్ళకి ఏమవుతుంది అన్నది కూడా అర్థం కావట్లేదు మాకు అసలుకి. పిల్లలు ఎందుకు ఇలా అయిపోతున్నారు అని చెప్పేసి భయం వేస్తుంది. తల్లి అయితే ఏడుస్తుందండి పిల్లల్ని చూసేసి, నాకు బాధ వేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లలకి అంటే అసలు నాకు మాట్లాడాలని కూడా అనిపించట్లేదు అసలుకి, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు, అంత బాధగా అనిపిస్తుంది పిల్లల గురించి. ఎందుకంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి నేనే కదండి పెంచింది పిల్లల్ని, ఎందుకు ఇలా అవుతుందా అనిపిస్తుంది నిజంగా అండి. ఆ బుడ్డిదాని పిల్లలేనండి ఎక్కువ చనిపోతున్నారు, ఎందుకు అలా అవుతుందో కూడా తెలియట్లేదు. ఇక అక్కడ నుంచి మేము అంటే పిల్లల్ని తీసుకొని వచ్చేసిన డాక్టర్ గారు చెప్పారండి మజ్జిగే తాపించమన్నారు. ఆ మజ్జిగ ఇంకా అవి తాపిచ్చేసాను నేను పిల్లలకి ఇద్దరికి. ఒక పా అంటే పాలు పోయకూడదు అన్నారు, ఒక పెరుగు ప్యాకెట్ తీసుకెళ్ళిపోయి కాస్త మజ్జిగలా చేసి, అంటే వాళ్ళందరికీ వాళ్ళు తాగట్లేదు మజ్జిగ కూడా, మనమే ఇంకా మజ్జిగ తాపించాలి. మజ్జిగ తాపిచ్చేసిన తర్వాత ఇక వాళ్ళని ఇంకా అక్కడ వదిలేసేసి మళ్ళీ బుడిది బుడిది ఉంది కదండి, బుడిదాన్ని ఇంకా మట్టి చేద్దాలని చెప్పేసేసి బుడిదాని దగ్గరికి వెళ్ళానండి. తల్లి మా వెనకాల వచ్చేసేసి తల్లి చూసేసి ములుగుతూ ఉంది పిల్ల వంక చూసేసి. నాకు కూడా కొంచెం బాధ వేసేసింది, బుడ్డిదానికి తెలియకుండా పక్కకి తీసుకొని వెళ్దాం అనుకున్నా, కానీ ఆ బుడ్డిది ఆగట్లేదు, వచ్చేస్తుంది. కూతురు అక్కడ ఉండేసరికి తెలిసిపోయి వచ్చేస్తుంది. నేను బుడ్డిదాన్ని సేమ్ ప్లేస్ అండి, ఇప్పుడు ఆ కారు కింద ఎలా చనిపోయారు ఇద్దరు పిల్లలు, సేమ్ అదే ప్లేస్లోనే బుడ్డి చనిపోయింది. బుడ్డిది కాకపోతే కాస్త కాళ్ళు బయటికి పెట్టేసింది, తలేమో లోపల పెట్టింది, అంతే తేడా. కానీ అదే కారు కింద బుడ్డిది కూడా చనిపోయింది. కాకపోతే బుడ్డిదాన్ని నేను అలాగా కవర్లో పెట్టుకొని తీసుకునేటప్పుడు బ్లడ్ అంటే టూ కూర్చునే కాడ మోషన్ అయిందండి, రెడ్ కలర్లో, అంటే బ్లడ్ పడిందేమో అనుకుంటున్నాను నేను. అదే వీడియో నేను పంపించాను నేను సార్కి. సార్ ఏం చెప్తారు వినాలి అంటే ఇప్పుడు అంటున్నారు కదా ఫార్వర్డ్ వచ్చింది అనేసి, కొత్తగా వస్తున్నాయి కదా జబ్బులు, ఒకవేళ అదేమోననేసి అనుకుంటున్నాను నేను.
అదనేది తెలిస్తే రేపు నేను ఇంకా వాళ్ళకి ఇంకేం చేయాలి ట్రీట్మెంట్ అనేది ఇంకా ఆలోచించి చెప్తారు కదా డాక్టర్ గారు. అందు గురించి ఇక్కడికి వచ్చేసి ఇంకా సన్నీ మేము వెళ్ళిపోయామండి. నైట్ పది అయిపోయింది. మట్టి చేసేసాను నేను పిల్లల్ని అక్కడ తీసుకెళ్ళి మట్టి చేస్తారు అంటే మనం బుడ్డి పిల్లల్ని ఎక్కడైతే మట్టి చేసామో వాళ్ళ దగ్గరికే ఈ బుడ్డి దాన్ని కూడా తీసుకొని వెళ్ళానండి నేను. ఇక సన్నిగాడు వాళ్ళ ఫ్రెండ్ని పిలిస్తే ఇంకా అబ్బాయి వచ్చిండు కాస్త. మేము అలాగ మట్టి చేసేటప్పుడు కూడా ఇంకా వేరే వాళ్ళు వచ్చి అంటే అక్కడ ఏం చేస్తున్నాం మేము అని చెప్పేసి అడిగితే ఇలా అని చెప్పాము మేము. చెబితే పాపం ఇంకా వాళ్ళు కూడా అవునమ్మా అని చెప్పేసి వాళ్ళు కూడా కాస్త అంటే ఒక మేము అది అయ్యే వరకు వాళ్ళు నిల్చుని అతను నిల్చొనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా పప్పీకి అన్నం పెడతారంట, ఒక ఇరవై మంది దాకా పెడతారంట వాళ్ళు చెప్పారు. నేను కూడా పెడతానమ్మా ఇలాగ మాకు చాలా ఇష్టం అనేసి అన్నారు. ఏం చేస్తాం ఇంకా పిల్లలు ఒకటంటే ఒకటంటే ఇలాగ మిస్ అయిపోతున్నారండి. ఎక్కువ శాతం ఆ రోడ్లోనే మిస్ అయిపోతున్నారు పిల్లలు. ఇంతకుముందు నేను చెప్పే కదండి, నలభై మంది పిల్లలు ఒక్క రోడ్లోనే చాలా మంది వరకు చనిపోయారు పిల్లలు, ఇప్పుడు చనిపోతున్నారు. ఎందువల్ల తెలియట్లేదు నాకు. వాళ్ళకి కాస్త బాగోపోతే అమ్మని హాస్పిటల్లో తీసుకెళ్ళిపోతాను, నేను మెడిసిన్ వేస్తా, అన్నీ బాగానే చూసుకుంటున్నా.
ఏం లేదన్నా, చిన్న కుక్క పిల్ల చచ్చిపోతే చేస్తాం.
వాళ్ళకి ఎందుకు మరి అలా అవుతుంది అన్నదే తెలియట్లేదండి అసలుకి.
ఏరా? ఏం లేదు.